Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ముందుగా నేను మీకు చెప్పబోయేది ఏంటంటే ఈ యొక్క ల్యాండ్ సాయిల్ ఎలాంటిది, ఆ ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా, రోడ్డు ఫెసిలిటీ ఉందా లేదా, డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నవా లేవా, అయితే ఆ ల్యాండ్ యొక్క రేట్ ఎంత, మరియు ల్యాండ్ యొక్క పంటను పండించినటువంటి పంటకి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ అనేది ఏ విధంగా చేయాలి, వీటన్నిటికి కూడా మన ఛానల్ తరపున అయితే, మన Vizag real estate TV channel తరపున అయితే మీకైతే ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ అయితే నేను చెప్తాను. అయితే మీరు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి 200 మెంబర్స్ షేర్ చేయండి. ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది శ్రీశైలం, అదేవిధంగా సున్నిపెంట ఈ యొక్క మండలం సంబంధించినటువంటి ల్యాండ్. అక్కడి నుంచి మనకి ఈ యొక్క వీడియో తీసి మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్ అయితే పంపించడం జరిగింది. అయితే తను చెప్పిన మాదిరిగానే ఈ యొక్క ల్యాండ్ యొక్క కాస్ట్ వచ్చేసరికి 1,60,000 రూపాయలుగా మాత్రమే ఉండి ఉన్నది. ఈ యొక్క 1 ఏకర్ ల్యాండ్ చాలా తక్కువ కాస్టు. అయితే ఎవరైనా సరే ఆ యొక్క కర్నూలు అదేవిధంగా ఆ దగ్గర ఉన్నటువంటి ఎవరైనా సరే సబ్స్క్రైబర్స్, మన ఛానల్ వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు తీసుకొని వెళ్ళా మీ రిలేటివ్స్కి ఎవరైనా చెప్పండి. ఎందుకంటే సున్నిపెంట అంటే ఆ యొక్క కర్నూలు శ్రీశైలానికి దగ్గరగానే ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు మీరు తక్షణమే ఈ యొక్క మెయిల్ ఐడి ద్వారా కానీ లేదంటే కామెంట్ బాక్స్లో తెలియపరచగలరు. అయితే నిన్నైతే నేను కామెంట్ అయితే చేయలేకపోయాను ఫ్రెండ్స్, నన్ను క్షమించండి. ఎందుకంటే ఈ యొక్క కొన్ని అనివార్య కారణాల వల్ల, అదేవిధంగా కొన్ని పరిస్థితులు అనేవి నాకు సహకరించలేదు. అందునిమిత్తం నేనైతే వీడియో చేసిన కామెంట్స్కి నేను రిప్లై అవ్వలేకపోయాను. మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను ఈరోజు నైట్ లోపు. అయితే ఏ విధంగా అంటే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్ కూడా కరెక్ట్గా ఉన్నట్లయితేనే మన ఛానల్లో అప్లోడింగ్ అనేది జరుగుతుంది. మీరు తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకొని తెలియనటువంటి వారికి తెలియపరచండి. అదేవిధంగా ఒక 100 మెంబర్స్కి 200 మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఈ యొక్క రేట్ అనేది 1,60,000 అంటే చాలా తక్కువ కాస్ట్, 1 ఏకర్ ల్యాండ్. అదేవిధంగా మీకు ఈ ల్యాండ్కి రోడ్ సదుపాయం అయితే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. వాటర్ ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. ఎందుకంటే ఆల్మోస్ట్ శ్రీశైలం డ్యామ్ దగ్గరగానే ఉంది. ఈ యొక్క వాటర్కి అయితే 365 డేస్కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, దానికైతే నేనైతే గ్యారంటీ ఇస్తాను. రిజిస్ట్రేషన్ కూడా ఈ ల్యాండ్ అయితే అయి ఉన్నది. అయితే కాబట్టి మీరు ఈ ల్యాండ్ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి మీరు మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా తెలియపరచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching my dear subscribers.